హలో ఎవ్రీవన్, నిన్న జనవరి నైన్ ట్వంటీ ట్వంటీ సిక్స్న మనకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఏదైతే డిసెంబర్లో టెట్ ఎగ్జామ్ జరిగిందో దానికి సంబంధించి రిజల్ట్స్ అయితే రిలీజ్ చేయబడ్డాయి కదా. సో అందరూ కూడా మ్యాక్సిమం రిజల్ట్స్ చూసుకునే ఉండి ఉంటారు ఈ పాటికి. యాక్చువల్గా ఈసారి మార్క్స్ చాలామంది తక్కువ స్కోర్ చేశారు, ఎందుకంటే ఎగ్జామ్ పేపర్స్ అనేవి చాలా టఫ్గా అయితే ఇవ్వడం వలన. సో నేను కూడా చాలా తక్కువ స్కోర్ చేశాను. కానీ ఇక్కడ మెయిన్ రీజన్ ఏంటంటే నేను ఎగ్జామ్కి సరిగా ప్రిపేర్ అవ్వలేదన్నమాట. నేను రాసింది డిసెంబర్ ఫోర్టీన్త్ మార్నింగ్ సెషన్ రాశాను. చాలా ఏంటంటారు తక్కువ ప్రిపేర్ అయ్యాను నేను. ఎగ్జామ్కి వెళ్ళే జస్ట్ టూ త్రీ డేస్ మాత్రమే, అది కూడా జస్ట్ అలా అలా చూసుకున్నాను అనమాట. సో దానివల్ల నేను కూడా చాలా తక్కువ అయితే స్కోర్ చేశాను. అయితే normalisation తర్వాత ఎవరికైనా మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయా యాడ్ కాలేదా అనేది మీరు కింద కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. అండ్ మీ టెట్ మార్క్స్ అనేవి ఎలా వచ్చాయనేది కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను నాకు వచ్చిన టెట్ మార్క్స్ అనేవి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను అనమాట. ఇవి జస్ట్ నేను నార్మల్గా రాసి వచ్చిన ఎగ్జామ్ అనమాట, నేను ఏం ప్రిపరేషన్ చేయలేదు. సో normalisation కి ముందు నాకు వచ్చిన టెట్ మార్క్స్ వచ్చేసి వన్ నాట్ ఫైవ్ అనమాట. వితౌట్ ప్రిపరేషన్ చెప్పాలంటే నేను రాసింది ప్రిపేర్ అవుదామని చెప్పేసి అనుకున్నా, కానీ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల నేనైతే ఎగ్జామ్కి సరిగా ప్రిపేర్ అవ్వలేదనమాట. సో నార్మల్గా వెళ్ళి రాసి వస్తే నాకు వన్ నాట్ ఫైవ్ అయితే వచ్చిందనమాట. రెస్పాన్స్ షీట్ చూసుకున్న తర్వాత అనిపించింది, అరే ఇంకొంచెం బాగా కష్టపడి ఉంటే ఇంకొంచెం మంచి మార్క్స్ వచ్చావు కదా అని చెప్పేసి. normalisation కి ముందు మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి, అలాగే ఎన్ని మార్క్స్ యాడ్ అయ్యాయి, ఏ సెషన్లో ఎక్కువ యాడ్ అయ్యాయి అనేది కూడా ఒకవేళ మీకు ఏమైనా తెలిస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇకపోతే నాకు normalisation తర్వాత వచ్చిన marks one hundred and thirteen అనమాట. ఆల్మోస్ట్ నాకు ఎయిట్ మార్క్స్ అనేవి normalisation లో అయితే యాడ్ అయ్యాయి. నాకు ఎప్పుడు కూడా ఇన్ని ఎక్కువ మార్క్స్ యాడ్ అవ్వలేదన్నమాట ఇంతకుముందు. నాకు already TET one twenty three marks అయితే హైయెస్ట్ స్కోర్ ఉందన్నమాట. అయితే నేను ఇంతకు ముందు రాసిన టెట్ ఎగ్జామ్స్లో నాకు normalisation లో మార్క్స్ యాడ్ అవ్వాలని చాలా గట్టిగా కోరుకున్నా, కానీ అప్పుడు just one mark two marks మాత్రమే యాడ్ అయ్యాయి తప్ప ఈ రేంజ్లో ఎప్పుడూ నాకు మార్క్స్ అయితే యాడ్ అవ్వలేదు. కానీ ఇప్పుడు నాకు యాడ్ అయినా కూడా అవి యూజ్ అవ్వట్లేదు అనమాట. అదే నేను ఇంకాస్త కష్టపడి ఉండుంటే నాకు ఇంకా మంచి మార్క్స్ వచ్చి ఉండేవి. And one twenty three marks ఏవైతే ఉన్నాయో వాటిని దాటి ఇంకా మంచి స్కోర్ అయితే చేసేదాన్ని. సో ఈ రకంగా అయితే నాకు మార్క్స్ అనేవి యాడ్ అయ్యాయి అనమాట. అండ్ ఫైనల్గా నేను కొన్ని మిస్టేక్స్ చేశాను. ఆ మిస్టేక్స్ వల్ల నేను డెసిమల్ పాయింట్స్లో డిఎస్సిలో జాబ్ అయితే మిస్ అయిపోయాను అనమాట. సో ఇప్పటికీ కూడా దాన్ని నేను కరెక్ట్ చేసుకోలేకపోయాను అనమాట. ఈ టెట్ ఎగ్జామ్లో మంచిగా స్కోర్ చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని అనుకోని రీజన్స్ వల్ల నేనైతే సరిగా చదవలేకపోయాను అనమాట. సో ఇప్పటికైనా సరే మించిపోయింది ఏం లేదు. నేను మీ అందరికీ ఒకటే చెప్పాలని అనుకుంటున్నాను, నేను ఏవైతే మిస్టేక్స్ చేశానో అవి మీతో షేర్ చేసుకుంటాను. అండ్ వాటిని మీరు రిపీట్ చేయకూడదు అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అవి ఏంటంటే నోటిఫికేషన్ వచ్చినప్పుడు చదువుదాంలే అని చెప్పేసి ఎవరూ కూడా బద్ధకంగా ఉండకండి. దయచేసి బద్ధకాన్ని వదిలేసి ఇప్పటి నుంచి ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. డిఎస్సిలో ఏదైతే నేను రిపీట్ చేసానో టెట్ ఎగ్జామ్ కూడా అదే విధంగా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఇప్పుడు టెట్ ఎగ్జామ్లో కూడా మంచి మార్క్స్ అయితే స్కోర్ చేయలేకపోయాను. అది ఇంకాస్త కష్టపడి ఉండుంటే నేను ఇలా రిగ్రెట్ ఫీల్ అయ్యేదాన్ని కాదు కాబట్టి ఇప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎప్పుడైనా రావచ్చు అన్నట్టుగానే చదవండి. దయచేసి ఎవరైనా ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే స్టార్ట్ చేయండి. అండ్ ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు అసలు ప్రిపరేషన్ అనేది ఆపకుండా కంటిన్యూ చేయండి. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే టెక్స్ట్ బుక్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. అండ్ ప్రాక్టీస్ టెస్ట్ అనేవి ఎక్కువ రాయండి. అండ్ మీరు ఓవర్ కాన్ఫిడెన్స్గా కాకుండా కాన్ఫిడెన్స్తో చదవండి, ఖచ్చితంగా జాబ్ అయితే వస్తుంది. అండ్ ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే మీకు ఎంత టాలెంట్ ఉన్నప్పటికీ కూడా కన్సిస్టెన్సీ అనేది లేకపోతే మనం అనుకున్న గోల్ని మనం రీచ్ అవ్వలేమన్నమాట. ఇది నా సెల్ఫ్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. నేను కన్సిస్టెంట్గా చదవకపోవడం వల్ల ఈరోజు నేను జాబ్ లేకుండా అయితే ఉండిపోయాను. అండ్ ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ఏం చేయాలో తెలుసు కదా. Please do like, share and subscribe to our channel.